హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం, ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవుని యొక్క మహాకృప చేత అందరూ క్షేమమే కదా? అవును, గొప్ప దేవుడు మనతో తోడుగా ఉన్నాడండి, మనలో ఉన్నాడు. కాబట్టి మనం అందరం కూడా భద్రం చేయబడ్డాం. లోక పరిస్థితులు ఎంతో భయంకరంగా ఉన్నప్పటికీ కూడా నేటి దినాన మనం సజీవులుగా ఉండగలిగామంటే అది దేవుని కృపేనండి. ఈ దినం దేవుడు మనకి ఇచ్చాడు, దీని యందు ఉత్సహించి సంతోషించుదాం. రండి, ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. యోబు గ్రంథంలో ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, ఆయన భూమి అంతముల వరకు చూచుచున్నాడు. Job twenty eight twenty four, for he looks to the ends of the earth. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే భూదిగంతముల వరకు చూచుచున్న దేవుడుగా కనబడతా ఉన్నాడు. అంటే ప్రభువు అన్నిటినీ చూడగలిగిన వాడు ప్రియులారా, అన్నిటినీ చెయ్యగలిగిన వాడు అని చెప్పి మనం చూస్తున్నాం. ఆయన కన్నులకి మరుగైందంటూ కూడా ఏదీ లేదండి. ఆయన సం సర్వజ్ఞాని, సర్వాంతర్యామి, సర్వాంతర్యామి అయిన దేవుడు, సర్వ సృష్టికర్త అయిన దేవుడండి. ఆయన కన్నులకు మరుగైందంటూ ఏది లేదు. ఎన్నిసార్లు చెప్పినా కూడా ప్రియులరా, ఈ మాటను మనము తనివి తీరదండి. గమనించినట్లయితే ఇరవయో వచనం నుంచి కొన్ని ప్రశ్నలు మనకి కనబడతా ఉంటాయి. అంటే జ్ఞానం అంటే ఎక్కడి నుండి వచ్చింది, వివేచన ఎక్కడి నుండి వచ్చింది, సజీవులకి కనులకు మరుగైందంటూ ఏదైనా ఉన్నదా, ఆకాశ పక్షులకు మరుగు చేయబడి ఉన్నదేంటి, ఇలా ఎన్నో ప్రశ్నలు మనం చూస్తూ ఉంటాం ప్రియులారా. అయితే చిట్ట చివరికి ఈ జ్ఞానము ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి ఆలోచన చేస్తే చివరి వచనంలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడమే జ్ఞానం అని చెప్పి మనం చూస్తూ ఉంటాం. అంటే ప్రియులారా, ఈ జ్ఞాన సముపార్జన కోసం మనం వెళ్ళి ఏవేవో ఉన్న వాటిని కొనుక్కోవాల్సిన పని లేదు. కానీ ప్రియులారా, ఈ జ్ఞానాన్ని మనం పోగు చేసుకోవాలి. దేవుడు ఆల్రెడీ ఇచ్చిన దాన్ని మనం పోగు చేసుకుని మనం భద్రం చేసుకోవాలి. ఏమిటది అంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడం అండి. ప్రియ దేవుని బిడ్డలారా, అంటున్నాడు ఆయన భూమి అంతముల వరకు చూస్తూ ఉన్నాడట. ఈ రోజున నిన్ను నన్ను ఆయన చూస్తూ ఉన్నాడు. మనం ఏం చేస్తున్నామో చూస్తూ ఉన్నాడు. మన హృదయంలో ఏమి ఆలోచన చేస్తున్నామో చూస్తున్నాడు. ఆయన కన్నులకి మరుగైందంటూ ఏది లేదు. ఇది నాన్న ప్రియ దేవుని బిడ్డ, నీ హృదయంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి ఒకసారి ఆలోచించి, దేవుడు చూచున్నాడన్న సంగతిని నువ్వు మర్చిపోవద్దు. ఆయనతో చెప్పుకోవడానికి సిగ్గుపడవలసిన పని లేదు. దేవుడు ఎన్నిసార్లు చెప్పినా ఏం చేయటం లేదు, నాకు కార్యం ఎక్కడ జరుగుతుందని చెప్పి అనుకునే వాళ్ళు కనబడుతూ ఉంటున్నారు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఒకటే చేయాలి, ఆయన యందు భయభక్తులు నిలపాలి. ఆయన యందు భయభక్తులు నిలపడమే నీకు జ్ఞానం అండి. అప్పుడు తెలుస్తుంది ప్రభువు అంతా చూస్తూ ఉన్నాడు, ఆయన కంటికి నేను ఏది కూడా దాచలేనన్న సంగతి మనకి అర్థమవుతుందండి. ప్రియులారా, దేవుని ప్రేమను, దేవుని పట్ల ప్రేమను మనం వ్యక్తం చేయటమే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండడం, అదే జ్ఞానం అండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంత మాత్రమే కాదు ప్రియులారా, మనం ఒక భయం కలిగి ఉండాలి. అది ఎలాంటి భయం అంటే దేవుడు ఏదో చేసేస్తాడని భయం కాదండి. మనము ఆయనను నొప్పిస్తున్నామేమో, ఆయనకి విరోధంగా ఏదైనా చేస్తున్నామేమో అని భయం కలిగి భక్తితో దేవుని యొక్క సన్నిధిలో ఉండాలి. చాలామంది తెలిసి కూడా తప్పుడు పనులు చేస్తూ ఉంటారు. ఇది దేవుడు ఎరుగునన్న సంగతి ఎరిగి కూడా మరి భయపడకుండా పనులు చేస్తూ ఉంటారు. ఆ రీతిగా చేయడమే దేవునికి అవిధేయత చూపడము అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానము, మరి ఇలా అవిధేయత చూపితే ఏంటి? అజ్ఞానుల జాబితాలో ఉంటారు. దేవుడు సమస్తం చూస్తున్నాడన్న సంగతి మనకి అర్థమవుతున్నా కూడా అజ్ఞానంలో బ్రతకడం కంటే మరి సిగ్గుకరమైన విషయము ఏది లేదు అన్న సంగతిని తెలియచేస్తున్నాను. కాబట్టి ఆయన భూమి అంతముల వరకు చూస్తున్నాడు. ఆకాశమందున్న దేవుడు తనకి ఇచ్చ వచ్చినట్లుగా చేయగలడు, తన ఇష్టం వచ్చినట్లుగా చేయగలడు. సమస్తాన్ని చూస్తూ ఉన్న దేవుడు అన్న సంగతిని మర్చిపోద్దని చెప్పి మనవి చేస్తున్నాను. పిల్లల, లోకంలో ఉన్న దుర్మార్గత నుంచి మనం దూరంగా పారిపోవాలి. అదే జ్ఞానం అండి. దేవునికి స్తోత్రం. పిల్లరా, అలా పారిపోవడాన్ని దేవుడు చూస్తూ ఉంటాడు. ఈ హృదయాన్ని ఆయన చూస్తూ ఉన్నాడు అన్న సంగతిని మర్చిపోవద్దు. మెట్టుకు దేవుడు చూస్తూ ఉన్న దేవుడు, ఆయన కంటికి మరుగైంది అది ఏది లేదు. భూమి అంతముల వరకు ఆయన చూసే దేవుడు. కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగి మనం బ్రతుకుదాము. దేవుని కృపలన్నిటినీ అనుభవించుదామండి. అట్టి విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించు. ఆమేన్. ప్రియులారా, ఇదే నా బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు గొప్ప కార్యం చేసేవాడు. నూతనమైన క్రియలు, నూతన కార్యాలు నీ జీవితంలో జరిగించబోతున్నాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు. మహిమగల దేవుడుగా నువ్వు మాతో ఉన్నావు, మాలో ఉన్నావు, మమ్మల్ని దర్శిస్తున్నావు, దీవిస్తున్నావు ప్రభా. నీకు అసాధ్యమైందంటూ ఏదీ లేదు. నువ్వు నమ్మదగిన దేవుడుగా మాకున్నావు. అందుకే నీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా.
నాయనా నీకు వందనాలు ప్రభా. ఈ దిన దీవెనలన్నీ మీరు ప్రసాదించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. నువ్వు చూచున్న దేవుడు అన్న సత్యాన్ని ఎరిగి ప్రభా నాయన ఈ లోకానికి వేరే దుర్మార్గత నుంచి దూరంగా పారిపోయి ప్రభా నీ పట్ల మేము ప్రేమ కలిగి ఉండడానికి ప్రభా, భయభక్తులు కలిగి ఉండడానికి, అదే జ్ఞానంగా ఎంచబడిందన్న సంగతిని గుర్తించడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని పరిశుద్ధుడా ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో అయినా ఇరుకులో, ఇబ్బందిలో ఉంటే రక్షించండి, స్వస్థపరచండి, బలపరచండి, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించి మహిమ పొందుకోమని మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. ఏసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a blessed day. God bless you all.